హాయ్ హలో రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు యూట్యూబ్ ఛానల్. నేను బిష్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఇది వచ్చేసి మనము దగ్గర దగ్గర మిరప పంట వేసుకొని ఒక ముప్పై మూడు రోజులు అవుతూ ఉంది. సో ఈ ముప్పై మూడు రోజుల్లో మనం చూసుకున్నట్లయితే ఒక పదిహేను పదిహేను నుంచి ఒక ఇరవై రోజుల మధ్యలో దాదాపు వర్షాలే. ఈ సంవత్సరం ఈ మిరప పంట వేసిన తర్వాత కురిసిన వర్షాలు ఎక్కడా కురవలేదండి. సో కొన్ని ఏరియాస్లో అయితే దాదాపు వేరుకుళ్ళుడు వచ్చి తోటలు తీసేసే పరిస్థితులు కూడా ఉన్నాయి. అంత దారుణమైన వర్షాలు కురిసాయి ఈ సంవత్సరం. సో మన దగ్గర కూడా సేమ్ సిచ్యువేషన్స్ వర్షాలు. నేను లాస్ట్ వీడియోలో ఏదైతే లాడియా స్ప్రే చేస్తున్నానని చెప్పేసి అన్నప్పుడు మీకు ఇక్కడ చూపెట్టడం జరిగింది, మొత్తం నీళ్ళే ఉన్నాయి, పాకురు పట్టిన సిచ్యువేషన్స్ కూడా మీకు చూపెట్టాను ఆ రోజు. సో ఈ లాడియా స్ప్రే చేసి కరెక్ట్ మనం ఐదు రోజుల తర్వాత ఇప్పుడు మన మిరప పంటలో మన వీడియో తీస్తూ ఉన్నాము. ఒక్కసారి మీరు బ్యాక్ వెళ్ళండి, ఐదు రోజుల ముందు మన మిరప పంట ఎలా ఉంది ఆ వీడియోలో, ఆ తర్వాత ప్రజెంట్ ఎలా ఉంది అనేది మీకు ఒకసారి చూ నేను వేరియేషన్ చూపిస్తాను. దాంతోపాటు మీరు కావాలంటే ఆ వీడియోలో కూడా చూడొచ్చు ఒకసారి. అయితే ఈ వర్షాలకి దాదాపు మిరప పంట అనేది ఎదుగుదల అనేది లేదు దాదాపు. ఎందుకంటే రోజు వర్షాలు కురుస్తూ ఉన్నాయి, కింద వేరు వ్యవస్థ అనేది డెవలప్ అవ్వట్లేదు, తద్వారా మనకి పైన రావాల్సినటువంటి గ్రోత్ రావట్లేదు. అలాగే ఈ వర్షాలకి ఇంకా నీళ్ళు అక్కడే ఇంకిపోయి ఆ వేరుకుళ్ళుడు సమస్య కూడా అధికంగా వస్తూ ఉన్నాయి ప్రజెంట్. ఇలాంటి కండిషన్స్లో మనము ఐదో డోసుగా ఏదైతే వర్షాలు కొంచెం తగ్గుముఖం పుట్టాయో ఆ టైంలో లాడియా స్ప్రే చేయడం జరిగింది. ఈవెన్ ఇది స్ప్రే చేసిన తర్వాత కూడా మళ్ళీ రెండు మూడు రోజులు వర్షాలు వచ్చాయి. అయినా ఇప్పుడు ఈ స్టేజ్కి మనం తీసుకురాగలిగినాము కరెక్ట్ ముప్పై మూడు రోజులు ఇప్పటికి ఈ ఇవాళకి మనము మిరప పంటేసి. అయితే ఆ టైంలో వర్షాలు కురిసిన టైంలో గ్రోత్ అసలే లేదు, ఖచ్చితంగా దీని గ్రోత్ తీసుకురావాలి, గ్రోత్ స్టార్ట్ చేయాలని చెప్పేసి మనం ఆ టైంలో మందు స్ప్రే చేయడం జరిగింది. ఆ టైంలో మనము ఇది చెప్పాము, పై ముడత కింది ముడత రెండు ముడతలు పోతాయి, దాంతోపాటు గ్రోతింగ్ వస్తూ ఉంటుంది, అది కూడా న్యాచురల్ గ్రోత్ వస్తూ ఉంటుంది, తెల్లదోమ ఎర్రనల్లి తామర పురుగులు పోతాయని చెప్పేసి ఆ రోజు నేను చెప్పాను. చెప్పినట్టు ప్రజెంట్ ఆ పోయిన వారానికి ఇప్పుడు ఐదు రోజుల తర్వాత స్ప్రే చేసిన దానికి తేడా ఉందా లేదా ఒకసారి మీకు చూపిస్తాను. ఆ తర్వాత నెక్స్ట్ ఏ మందులు స్ప్రే చేస్తూ ఉన్నాము ఏంటి అనేది ఖచ్చితంగా క్లియర్ కట్గా ఈ వీడియోలోనే మళ్ళీ మాట్లాడదాం మనం. ఒకసారి కనుక మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఈ ఏదైతే లాడియా మనం స్ప్రే చేసామో చేసిన తర్వాత మీరు ఒక్కసారి గమనించండి. సో మీరు మొక్కను ఒకసారి గమనించండి ఎంత న్యాచురల్గా వస్తూ ఉందో. మీకు పైన గ్రోత్ చూడండి, చాలా నీట్గా వస్తూ ఉంది, ముడత అనేది ఎక్కడా లేదు, మొక్క ఏపుగా వస్తూ ఉంది. సైడ్ బ్రాంచెస్ కూడా చూడొచ్చు, ఇగో ఇది చాలా పెద్ద పెద్ద సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉన్నాయి. ఇది మనం స్ప్రే చేసి కరెక్ట్గా ఐదు రోజులు అవుతూ ఉంది. అది కూడా వర్షాలు అధికంగా భారీ వర్షాలు కురిసిన తర్వాత మిరప పంట ప్రజెంట్ ముప్పై మూడు రోజులకు ఇలా ఉంది. యాక్చువల్గా ఇంకా బెటర్గా ఉండాల్సింది, కానీ వర్షాలే అధికంగా కురుస్తున్నప్పుడు మనం దానికంటే అధికంగా ఎక్స్పెక్ట్ చేయలేము. ప్రజెంట్ అయితే ఈ సిచ్యువేషన్స్లో ఉంది. ఏదైతే గ్రోత్ ఆగిపోయిందని చెప్పేసి అనుకున్నామో ఆ ఆగిపోయిన గ్రోత్ని మనం మళ్ళీ తీసుకురాగలిగినాము. అది కూడా న్యాచురల్ గ్రోత్, మళ్ళీ ఏదో హెవీ గ్రోత్ కాదు. అది కూడా చాలా చక్కటి ఒక టెక్నికల్ స్ప్రే చేసినట్టు ఎలా అయితే వస్తుందో ప్రజెంట్ అలా ఉంది. ఒకసారి గమనించండి. ఇది వచ్చేసి కరెక్ట్ ముప్పై మూడు రోజులు. ఈ వర్షాలు లేకుంటే ఇంకా చాలా బెటర్గా ఉండేది. సో ఇది మీరు చూడండి మొత్తం ఎంత చిట్టాకు వస్తూ ఉందో కంప్లీట్గా.
ఇక్కడ కూడా గమనించవచ్చు, ఒకే దగ్గర కాదు, మ్యాక్సిమం నేను అంతటా చూపిస్తూ ఉన్నాను, ఒకసారి చూడండి. సో ఇది దీనికి మనము వేరుకులుడు సమస్య వస్తుందని చెప్పేసి గంభీర్ ప్లస్ కూడా చల్లుకోవడం జరిగింది. సో అందుకోసం అని చెప్పేసి నేను ఏదైతే అడ్వాన్స్గానే చల్లుకున్నానో అందువల్ల మనకి ఈ వేరుకులుడు సమస్య కూడా రాకుండా అయిపోయింది మనకి. లేదు చాలా వరకు మిరప తోటలు తీసేసే పరిస్థితులు ఉన్నాయి కొన్ని ఏరియాస్లో, వేరుకులుడు అధికంగా వచ్చు, నీళ్లు ఇంకిపోయి. సో దాని గురించి కూడా కంప్లీట్గా ఈ వీడియోలో నేను మాట్లాడతానండి. సో ఇది మిరప తోట ప్రజెంట్ అయితే ఏదైతే ఉందో ఈ స్టేజ్లో ఉంది. సో దీన్ని ఇంకా బెటర్గా తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది, ఎందుకంటే వర్షాలు అధికంగా కురిసాయి, ఇప్పుడిప్పుడే వర్షాలు తగ్గుముఖం పట్టాయి కనుక ఈ టైంలో దీన్ని ఇంకా ఎలా బెటర్గా తీసుకెళ్లాలనే దాని గురించి కూడా వీడియోలో మాట్లాడదాం. మీరు ఒకసారి గమనించినట్లయితే పోయిన వారానికి ఈ వారానికి వ్యత్యాసం ఉంది. అంటే కరెక్ట్ ఐదు రోజుల తర్వాతనే నేను తీస్తా ఉన్నాను. పండక్కి ఇంటికి వచ్చాం కనుక కంపల్సరీ ఇప్పుడే తీసేసుకుందాం అని చెప్పేసి ఇంకో ఐదు రోజులకి తీస్తా ఉన్నాను. ఎనిమిది రోజుల తర్వాత తీస్తే ఇంకా బెటర్గా ఉంటుంది ఇంకా, ఎందుకంటే దాని పర్ఫెక్ట్ రిజల్ట్ అనేది మనం ఎయిట్ డేస్లోనే చూడగలం. సో ఖచ్చితంగా మళ్ళీ నేను ఒక త్రీ ఫోర్ డేస్లో వస్తే ఆ టైంలో ఇప్పుడు ఐదు రోజులకి ఎలా ఉంది, ఆ తర్వాత పది రోజుల తర్వాత ఎలా ఉందనేది కూడా క్లియర్గా ఇంకో వీడియో రూపంలో మీకు చూపిస్తాను, ఇబ్బంది ఏం లేదు. సో సో ఇది గ్రోత్ ఆగిపోయిన దాన్ని మనకి ఏదైతే లాడియా అండ్ సాఫ్ అందులో మనము ఫంగిసైడ్ కూడా కలుపుకోవడం జరిగింది ఆ టైంలో, ఎందుకంటే వర్షాలు అధికంగా కురుస్తూ ఉన్నాయి, తెగుళ్ళ సమస్యలు వచ్చే అవకాశాలు ఉండే కూడా అది కూడా కంట్రోల్లో పెట్టుకోవాలని చెప్పేసి మనం ఆ టైంలో అది స్ప్రే చేసుకోవడం జరిగింది, ఈ రెండు మిక్స్ చేసి. దీనికి మనకు పై ముడత కింది ముడత రెండు పోతా ఉన్నాయి, ఎర్రనల్లి పోతా ఉంది, తామర పురుగు పోతా ఉంది, దాంతోపాటు తెల్లదోమ పోతా ఉంది. సో ఇది వచ్చేసి మనము ముప్పై రోజుల నుంచి ఒక డెబ్బై ఎనభై రోజుల వరకు ఎప్పుడైనా సరే ఈ మూడు సమస్యల నుండి మనకి గ్రోతింగ్ సరిగా రావట్లేదు, దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ కావాలి, పై ముడత కింది ముడత క్లీన్ అవ్వాలి అంటే మాత్రం చాలా చక్కగా స్ప్రే చేసుకోవచ్చు. మీరు ఒకసారి చూడండి ఎంత న్యాచురల్గా నీట్గా ఉందనేది, గ్రీనిష్గా కూడా వస్తూ ఉంది తోట. సో ఇది కంపల్సరీగా మీరు ఇరవై ఐదు రోజుల నుంచి యాభై అరవై డెబ్బై రోజుల వరకు ఎప్పుడైనా సరే పై ముడత కింది ముడత ఉండి ఎర్రనల్లి తామర పురుగు దాంతోపాటు తెల్లదోమ ఈ మూడు ఉన్నాయనుకోండి ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పోవాలి. పై ముడత కింది ముడత పోవాలంటే మాత్రం ఇవి స్ప్రే చేసుకోండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. కంపల్సరీ ఇలా రిజల్ట్ ఉంటుంది కనుకనే నేను అంతకంటే ముందే చెప్పడం జరిగింది. సో చాలా ఏరియాస్లో ప్రజెంట్ రైతులు వర్షాలు తగ్గిన తర్వాత గ్రోతింగ్ రావాలి, సైడ్ బ్రాంచెస్ రావాలి, ఇవన్నీ క్లియర్ కావాలని చెప్పేసి ప్రజెంట్ ఇవి చాలామంది స్ప్రే చేస్తూ ఉన్నారు. సో అది ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము ఏదైతే ఉందో ఇది బెస్ట్ మ్యాన్ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఇది స్ప్రే చేసి ఐదు రోజులు అవుతూ ఉంది. సో ఒక టూ డేస్ ఆగి, ఇవాళే కాదు నేను ఇప్పుడు వీడియో తీస్తూ ఉన్నాను కనుక ప్రజెంట్ మీకు చెప్తా ఉన్నాను, వన్ టూ డేస్ ఆగిన తర్వాత బెస్ట్ మ్యాన్ అనేది స్ప్రే చేస్తాను దీనికి. ఎందుకంటే ఐదైదు రోజుల్లోనే మనం స్ప్రే చేస్తే కొంచెం పెట్టుబడి ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి కనుక ఖచ్చితంగా వారం అనేది గ్యాప్ ఇచ్చుకోవాలి. అందుకోసం అని చెప్పేసి ఒక టూ డేస్ తర్వాత నేను బెస్ట్ మ్యాన్ స్ప్రే చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి మనకి ఏదైతే ఉందో బెస్ట్ అగ్రో వాళ్ళది, దీంట్లో ఫిప్రోనిల్ సెవెన్ పర్సెంట్ ఉంటుంది, abamectin one point two five percent ఉంటుంది, దాంతోపాటు టోల్ఫెన్ పైరాడు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఎస్సీ ఫార్మేషన్లో ఉంటుంది. ఇది వచ్చేసి బెస్ట్ మ్యాను.
ఇది ఎగ్జిక్యూటివ్ అని చెప్పేసి వేరే కంపెనీలో ఉంది, ట్రోపికల్ అనుకుంటా, మేబీ ఏదో సుదర్శన్ అనుకుంటా. సో ఒక మూడు నాలుగు కంపెనీస్లో ప్రజెంట్ వస్తూ ఉంది ఈ బ్రాండ్ కనుక మనం చూసుకున్నట్లయితే. అందులో మేజర్గా వచ్చేసి బెస్ట్ మ్యాన్ మనం తీసుకోవడానికి గల కారణం ఏంటి అంటే, ఇది స్ప్రే చేసిన తర్వాత వర్షాలు తగ్గిన తర్వాత మెయిన్ నల్లికి కానీ తామర పురుగు కానీ దాంతోపాటు ఏదైతే ఉందో తెల్లదోమకు కానీ ఈ మూడింటిని మనం మేజర్గా కంట్రోల్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే డెబ్బై రోజులు మిరప పంట వచ్చే వరకు మనము మేజర్గా కంట్రోల్ పెట్టాల్సింది తామర పురుగు, నల్లి, తెల్లదోమ, ఈ మూడింటిని కంట్రోల్లో పెట్టాలి కనుక అందుకోసం అని చెప్పేసి ఇమ్మీడియట్గా నెక్స్ట్ బెస్ట్ మ్యాన్ స్ప్రే చేస్తూ ఉన్నాము ఇది. సో ఇది వచ్చేసి స్ప్రే చేసిన తర్వాత వారం తర్వాత రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మళ్ళీ ఇంకో వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను, అందులో డౌట్ లేదు. ఆ తర్వాత నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఈ భారీ వర్షాలకి దాదాపు మిరప పంటలో నీళ్లు నిలిచిపోయి ఏమవుతా ఉందంటే వేరుకుళ్ళుడు సమస్య అనేది అధికంగా వస్తూ ఉంది, మొక్కలు చనిపోతూ ఉన్నాయి. ఇలాంటి టైంలో చాలా వరకు ఇప్పుడు ఎవరో కాదు మన సొంత ఫ్రెండే అరుణ్ అగ్రికల్చర్ అని చెప్పేసి పిల్లోడు నాలుగు ఎకరాలు బ్యాడిగి రకాలు వేసుకున్నాడు. తను మిరప పంట ఈ స్టేజ్లో ఉంది, కాపుకొచ్చే దశ, ఒక్కొక్క చెట్టుకి బ్యాడిగి ఐదారు కాయలు కూడా అయిన సిచ్యువేషన్స్. తను తను లాడియా స్ప్రే చేశాడు, విఎంమ్యాక్స్ టాజ్లా కూడా స్ప్రే చేశాడు, అంత చక్కగా తీసుకొచ్చినాడు మిరప తోటని. కానీ అతి భారీ వర్షాలు కురవడం వల్ల తన మిరప పంట దాదాపు ఒక రోజు రెండు రోజులు అంటే ఏమో అనుకోవచ్చు, రెగ్యులర్గా అతి భారీ వర్షాలు కురవడం వల్ల నీళ్లు, అది మళ్ళీ రేగడి, ఆ రేగడిలో నీళ్లు నిలిచిపోవడం వల్ల దాదాపు మిరప పంట చాలా డ్యామేజ్ అయింది. అంటే నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ మొత్తం కంప్లీట్ డ్యామేజ్ చూసుకున్నట్లయితే మొత్తం వేరుకుళ్ళుడు వచ్చేసింది. మరి ఆ మిరప పంట ఎండల తర్వాత ఏమైనా రికవరీ అవుద్దా లేదా చూడాలి ఒకసారి, అంత దారుణమైన సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పేసి నేను అడ్వాన్స్గా ఏం చేశాను, ఆల్రెడీ మీకు షార్ట్ వీడియో కూడా నేను పెట్టాను, అంటే లాస్ట్ టైం వీడియోలో నేను కింద పెట్టాను, మేము గంభీర్ ప్లస్ కలుపుకొని చల్లుతూ ఉంది. ఆ పని చేయడం వలన ఇప్పుడు మాకేంటంటే ఈ పరిస్థితి అనేది రాలేదు, వేరుకుళ్ళుడు సమస్య అనేది అధికంగా రాలేదు. దాదాపు ఎక్కడ వేరుకుళ్ళుడితోని చెట్లు చనిపోయిన సిచ్యువేషన్స్ తక్కువ, ఎక్కడో ఒకటి అర తప్ప, అది కూడా నీళ్లు బాగా ఇంకిపోయిన చోట తప్ప వేరే సిచ్యువేషన్స్ లేవు. ఎందుకంటే ఇప్పుడు ఇది వచ్చేసి మనకి మెయిన్ శిలీంధ్రాలు ఏదైతే మన వేరు వ్యవస్థను డ్యామేజ్ చేస్తూ ఉంటాయో వాటిని నాశనం చేసి తద్వారా మనకి వేరు వ్యవస్థ డెవలప్ అయ్యే విధంగా చేస్తూ ఉంటుంది. మెయిన్ శిలీంధ్రాలని కంట్రోల్ పెట్టాలి. ఆ వర్షాల్లో అది అధికంగా ఆహారం కోసం మనకు వేరు వ్యవస్థ మీద దాడి చేస్తూ ఉంటాయి కనుక అందుకోసం అని చెప్పేసి నీళ్ళు అధికంగా ఇంకిపోవడము, వీటి వల్ల మనకు వేరుకుళ్ళుడు సమస్య అనేది అధికంగా విపరీతంగా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. విపరీతంగా వేరుకుళ్ళుడు సమస్య ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఒకసారి గంభీర్ ప్లస్ దాంతోపాటు బ్లూ కాపర్ ప్లాంటోమైసిన్ మూడు కలుపుకోండి విపరీతంగా ఉంటే, ఎందుకంటే ఖచ్చితంగా కంట్రోల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ మూడు కలుపుకొని మీరు ఇసుకలో కలిపి చల్లుకుంటారా, లేదంటే మూడు ఒక డ్రమ్ములో కలుపుకొని ఒక వంద లీటర్ల నీటిలో ఎక్కడెక్కడైతే మొక్కలు చనిపోతూ ఉన్నాయో ఆ సరౌండింగ్లో డ్రించింగ్ చేసుకుంటారా, చేసుకోవచ్చు. ఈవెన్ డ్రిప్లో కూడా వదలొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఖచ్చితంగా డ్రిప్లో మీరు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని మిక్స్ చేసుకొని వదలండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆ టైప్లో కూడా బెటర్ రిజల్ట్స్ అయితే గ్యారంటీగా ఉంటాయి.
అది. సో ఈ టైంలో ఖచ్చితంగా ఎవరైతే మిరప పంట ఈ వర్షాలకి గ్రోత్ ఆగిపోయిందని చెప్పేసి అనుకుంటా ఉన్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒకసారి మీరు ఏదైతే ఉందో మన గంభీర్ ప్లస్ సారీ లాడియా అనేది ఫిఫ్త్ డోస్ కానీ సిక్స్త్ డోస్ కానీ స్ప్రే చేసుకోండి. దానికి వర్షాల తర్వాత కాంబినేషన్ కావాలంటే సాఫ్ అయినా స్ప్రే చేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత అయితే ఖచ్చితంగా వేరుకుళ్ళుడు సమస్య వచ్చి మొక్కలు వడబడిపోతూ ఉన్నాయంటే మాత్రం Gambhir plus blue copper Plantomycin మూడు కలిపి ఇసుకలు కల్పన చల్లండి పదును మీద, లేదనంటే డ్రించింగ్ అన్న చేయండి. ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా ఒక ఎనభై శాతం రికవరీ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇది ఒక్కటే కొంచెం బెటర్గా పనిచేస్తూ ఉంది దానికి. సో అదైతే నేను గ్యారంటీగా చెప్పగలనండి. సో ఇది వీడియో. దీనికి ఇప్పుడు మనం ఆరో డోస్గా బెస్ట్ మ్యాన్ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత మనం నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు ఖచ్చితంగా దాని రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాము. అలాగే కాంప్లెక్స్ ఎరువులు ఎవరైతే వేస్తూ ఉన్నారో ప్రజెంట్ వర్షాల తర్వాత ఆ రైతులు కంపల్సరీగా ఒకసారి పది ఇరవై ఆరు వేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే వర్షాలు కురిసి మనకి అధికంగా తేమ శాతం అనేది భూమిలో వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక ఈ టైంలో కొంచెం పొటాష్ కంటెంట్ అధికంగా ఉన్నటువంటి ఎరువులు కనుక వేసుకుంటే కొంచెం బెటర్గా ఉండే అవకాశాలు ఉంటాయి. దానికి మీరు ఒక కేజీ భూసార యాడ్ చేసుకుంటే చేసుకోండి, ఖచ్చితంగా ఇంకా కొంచెం బెటర్ రిజల్ట్స్ ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఏది ఏదైతే మనము రెండో డోస్ కానీ మూడో డోస్ కానీ ఎరువులు ఇస్తూ ఉన్నాము. ఆ తర్వాత కావాలనుకుంటే ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ ఇచ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. సో ప్రజెంట్ అయితే ఇది. ఆ తర్వాత నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు ఎలా ఉంది రిజల్ట్ ఏంటి అనేది ఇంకో వీడియో రూపంలో మేము ముందుంటానండి. Thank you. So అలాగే మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఈ ఏదైతే ఉందో మన మిరప పంటలో ప్రజెంట్ కొన్ని ఏరియాస్లో అక్కడక్కడ వైరస్ మొక్కలు కనబడతా ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. ప్రజెంట్ వైరస్ మొక్కలు కనబడితే మాత్రం ఈ టైంలో ఒకసారి వైటాలి స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత వైటాలి స్ప్రే చేసిన తర్వాత ఒకసారి జింగాలా కానీ లేదంటే గ్జైఫిన్ అల్ట్రా కానీ స్ప్రే చేసి ఆ తర్వాత మీరు ఒకసారి వచ్చేసి బజూకా స్ప్రే చేయండి. అలా కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వైరస్ని అయితే ఖచ్చితంగా కంట్రోల్ పెట్టవచ్చు. ఈ వైటాలిస్ అనేది మనకి ఏం చేస్తూ ఉంది అని అంటే మేజర్గా ఈ వైరస్ మొక్కలు ఏదైతే ఉన్నాయో ఆ మొక్కల్ని అక్కడి వరకే ఉంచేసి ఆ వైరస్ అనేది రెసిస్టెంట్ పెంచుకుని ఇంకా ఇతర మొక్కలకు రాకుండా అక్కడికి ఆపుతూ ఉంటుంది. దానితో పాటు మనకి మొక్క అనేది ఎదుగుదల వస్తూ ఉంటుంది, సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంటుంది, పై ముడత కింది ముడత రెండు క్లీన్ అవుతూ ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి మీరు ఈ టైంలో అంటే మీరు ముప్పై రోజుల నుంచి వంద రోజుల వరకు ఏ టైంలో మీకు వైరస్ కనబడ్డా కూడా, వైరస్ మొక్కలు కనబడ్డా ఫస్ట్ వైరస్ మొక్కల్ని పీకేయండి. పీకేసిన తర్వాత మీరు నెక్స్ట్ చేయాల్సింది ఏంటి అని అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి వైటాలి స్ప్రే చేయండి. వైటాలి స్ప్రే చేసిన తర్వాత ఒకసారి ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ కానీ జైఫెన్ అల్ట్రా కానీ లేదంటే జింగాలా కానీ ఈ మూడిట్లో ఏదో ఒకటి స్ప్రే చేసుకుని మళ్ళీ ఒకసారి బజుకా స్ప్రే చేసుకోండి. ఇలా కనుక మూడు డోసులు పడ్డాయనుకోండి వైరస్ అక్కడి వరకే ఆగిపోతుంది, కొత్త మొక్కలకైతే రాకుండా ఉండడానికైతే అవకాశాలు గ్యారంటీగా ఉంటాయి. సో ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.